రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. పార్టీలు వేరైనా, పార్టీలు వేరైనా శ్రీశైలం జలాశయం నీటి మట్టం 854 అడుగులు. శ్రీశైలం జలాశయం నీటి మట్టం 854 అడుగులు. రాయలసీమ హక్కులను, రాయలసీమ హక్కులను, రైతుల ఐక్యత. శ్రీశైలం నుంచి ఒక్క చుక్క కూడా కిందకి. రైతుల ఐక్యత.
చుక్క నీటిని కూడా, ఒక చుక్క నీటిని కూడా 554 అడుగులు, 554 అడుగులు, ఒక చుక్క నీటిని కూడా, ఒక చుక్క నీటిని కూడా. శ్రీశైలం రిజర్వాయర్ నీటి మట్టం 854 అడుగులు, 554 అడుగులు, 554 అడుగులు. చుక్క నీటిని కూడా, చుక్క నీటిని కూడా, చుక్క నీటిని కూడా 854 అడుగులు, 854 అడుగులు.
మన రైతాంగానికి జరుగుతున్నటువంటి అన్యాయంపై పోరాటానికి ఇక్కడికి విచ్చేసినటువంటి నా కుల పెద్దలకు, కుల సోదరులకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకు కులం అంటున్నానంటే మనదంతా ఒకటే కులం. ఏ కులం వానికి అన్యాయం జరిగినప్పుడు ఆ కులం వాడు ఏ విధంగా అయితే కదులుతాడో, మనకు అన్యాయం జరిగినప్పుడు కూడా మనమంతా ఒక్కటై కదిలినప్పుడే మనకు న్యాయం జరుగుతూ ఉంది. ఈరోజు మన తల్లి కడుపున పుట్టి, మన తల్లి పాలు తాగి, ఓటు అనేటటువంటి గోరు ముద్దను తిని ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎదిగినటువంటి చంద్రబాబు నాయుడు రాయలసీమ అనే తల్లి కడుపున పుట్టాడు. రాయలసీమ సోదరులు అనే ఓటుతో గోరు ముద్దలు తిని గొప్పవాడై ఈరోజు ఆ తల్లి రొమ్ము గుద్దే ప్రయత్నం చేస్తా ఉన్నాడు అని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే సోదరులరా, మనకు రాయలసీమకు ముఖ్యమైనటువంటి ఏకైక ప్రాజెక్టు పోతిరెడ్డిపాడు. తర్వాత రాజశేఖర రెడ్డి గారు హంద్రీనీవా చేశారు. పోతిరెడ్డిపాడు మనకు 44,000 క్యూసెక్కులు తీయవలసినటువంటి ఉంది. 854 అడుగులు మెయింటైన్ అయితేనే మనకు నీళ్ళు వచ్చే పరిస్థితి. 44,000 క్యూసెక్కులు తీయకుండా 24,000, 20,000 మాత్రమే ఇప్పుడు పోతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే కాలువలు పూర్తి కాలేదు. అక్కడ కూడా కుట్ర జరుగుతూ ఉంది. మన ప్రాజెక్టులో ఎప్పుడు కపట బుద్ధితో సీతకనున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. సరే, ఆ కుట్ర చేశారు, అవి వెనక చేశారు. కానీ ఈ రోజు 854 అడుగులు మెయింటైన్ చేయకుండానే కిందికి తీసుకుపోతా ఉన్నారు. అంటే చంద్రబాబు నాయుడు ఒకటే అడుగుతా ఉన్నాను, నువ్వు రాష్ట్రానికి ముఖ్యమంత్రివా, ఒక ప్రాంతానికి ముఖ్యమంత్రివా? ఏం మేము మీ సోదరులు కాదా? ఎందుకు మాకు అన్యాయం చేసి ఒక పెద్ద మనిషిగా ఆయనను మనం పెట్టుకున్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి అంటే ఒక రాష్ట్రానికి పెద్ద మనిషి. ఆయన దగ్గర పంపకాలు జరిగినప్పుడు ఒక వర్గానికి కొమ్ము కాసేవాడు పెద్ద మనిషి అని చెప్పి కూడా మనం గుర్తించాలి. అట్లాగే మన ప్రాజెక్టులన్నీ కూడా ఈ సంవత్సరం బడ్జెట్లో 500 చిల్లర కోట్లు మాత్రమే కేటాయించారు. కానీ పట్టిసీమ ఏకై ఒక్క ప్రాజెక్టే, మనవి దాదాపు 10 ప్రాజెక్టులు ఉన్నాయి. 10 ప్రాజెక్టులకు 500 కోట్లు కేటాయిస్తే ఒక్క పంపు సెట్లకు మాత్రమే 1300 కోట్లు ఖర్చు చేసినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. పట్టిసీమ వద్దని ఎవరయ్యా ధర్నా చేసింది? రాయలసీమ వల్ల మీ ప్రాంతంలో పుట్టినటువంటి మేధావులు అనిపించుకునేటటువంటి వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు, ఎర్నే నాగేంద్ర గారు, నాగిరెడ్డి గారు, వీరందరూ వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు మీ క్యాబినెట్ లోనే అగ్రికల్చర్ మినిస్టర్ గా చేసినటువంటి వ్యక్తి. మరి అటువంటి వాళ్ళే మీ ప్రాంతం వాళ్ళే వద్దని చెప్తుంటే నువ్వు పట్టిసీమను పట్టుదలకు పోయి ఎందుకు పూర్తి చేశావు? నీ ఖజానాను, నీ కొడుకు ఖజానాను నింపుకోవడానికి అని చెప్పి కూడా తెలియజేస్తా.